ఈరోజు మనము చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా చాలా బాగుందండి చేపల కర్రీ.
ఏమేం పదార్థాలు కావాలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా ట్రై చేయండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఏమేం పదార్థాలు కావాలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కేజీన్నర చేపలండి, అన్నీ ముక్కలు కట్ చేసి పెట్టాము. ఒక నాలుగు ఎర్రగడ్డలని, పెద్ద ఉల్లిపాయలు, అల్లం ముక్క అండి. నేను చిన్న అల్లం ముక్క తీసుకుంటున్నాను. నా దగ్గర అల్లం పేస్ట్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంది, దాన్ని యాడ్ చేసుకుంటాను కొంచెం. మసాలాకి ధనియాలు, మెంతులు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి అండి. మెంతులు ధనియాలు వేయించి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనము చేపలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా పసుపు అండి, ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఉప్పు ఉప్పు మనం టేస్ట్ సరిపడేంత వేసుకుందామండి. ఇంకా తర్వాత మనం వేసుకుంటే చేపల్లో కలపడానికి బాగా కుదరదు కాబట్టి మనము ముక్కలకి సరిపడేంత కారం అండి, రెండు స్పూన్ల కారము. చేపలు మళ్ళీ మళ్ళీ కలిపితే ముక్కలు అనేవి చెదిరిపోతాయి కదా, అందుకు కాబట్టి అన్నీ ముందుగానే మనం సరిపడేటట్టు వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. మనకి కారము ఉప్పు అన్నీ ప్రతి ఒక్క ముక్కకి పట్టేలాగా కలిపి కలిపి మనము మసాలాది తయారు చేసి తయారు చేసి పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మసాలా కొట్టుకుందామండి. చేపల కర్రీ ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా. మసాలా అండి, ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మసాలా చేసుకున్నాను. అది పెద్ద ఉల్లిపాయలు, అల్లము పేస్ట్ అండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక సర్వ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అండి, మన కర్రీకి సరిపడేంత. నేను మూడు గంటలు మూడున్నర గంట తీసుకున్నాను నేను ఆయిల్. అది వేడైన తర్వాత మూడు బిర్యానీ ఆకులు మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము అల్లము ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అలా వేగితే మనకి కూర అనేది చాలా టేస్టీగా బాగుండుద్దండి. అందుకు కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. మనకి చేపల కర్రీలో గ్రేవీ అనేది ఏమి ఉండదు కదా ఎక్కువ, అందుకని అల్లం మన ఇష్టం అండి. కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, దాన్ని వేసి కలుపుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము ఉల్లిపాయ పేస్ట్ వేగేసరికి ఇది కలిపి పెట్టుకుందాము. అది వేగిన తర్వాత ఈ ముక్కల్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. అందుకు కాబట్టి కలిపి కొంచెం అలా ఒక వన్ మినిట్ అది వేగేసరికి ఇది మసాలా పట్టేసుద్ది. అల్లం వెల్లి ఉల్లిపాయ అల్లం పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముక్కల్ని దాంట్లో వేసుకుందాము. వేసుకొని మనం ఇప్పుడు వాటిని సాఫ్ట్గా చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఏడెనిమిది నిమిషాలు అలా కుక్ అవనిద్దామండి. ఆ ఆయిల్కి అది మనకి ముక్క అనేది కొంచెం గట్టిపడాలి. ఎమ్మటే మనం కుదిపిన కదిలిచ్చిన ముక్క అనేది చెదురుద్ది. అందుకు కాబట్టి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ఉంచుకుందాము. ఈలోపు మనము చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకుందాము.